మన జీవితంలో నేడు వైద్యం అనేది ఎవరికి తగ్గట్టు వాళ్ళకి కస్టమైజ్ అవుతుంది. మరి వ్యాయామం ఎందుకలా కాకూడదు? ప్రశ్నిస్తున్నారు యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా లాస్ ఏంజల్స్కి చెందిన శాస్త్రవేత్తలు. మన మనస్తత్వానికి తగ్గ వ్యాయామాన్ని ఎంచుకుంటేనే దాన్ని జీవితాంతం కొనసాగిస్తామని, ప్రతిసారి ఆనందిస్తామని చెప్తున్నారు. ఈ శాస్త్రవేత్తలు వివిధ దేశాలకు చెందిన సుమారు 1500 మంది నడి వయస్కుల వ్యాయామాల తీరుతెన్నుల్ని పరిశీలించారు. దాన్ని బట్టి నిత్యం చురుగ్గా దూకుడుగా ఉండేవాళ్ళు, తమలో తాము ముడుచుకుపోయేవాళ్ళు, ఆ రెండూ కాకుండా మధ్యస్థంగా ఉన్నవాళ్ళు అని మనుషుల్ని మూడు రకాలుగా వర్గీకరించారు. దూకుడు ఎక్కువగా ఉన్న వాళ్ళకి పరుగు, బరువులు ఎత్తడం లాంటి తీవ్ర వ్యాయామాలు మంచిదంటున్నారు. అంతర్ముఖులకి జాగింగ్, నడక లాంటి తక్కువ తీవ్రత ఉన్నవి నచ్చుతాయట. బరువులు ఎత్తడం వీళ్లకు మేలు చేసినా అవి జిమ్ముల్లో అందరితో కలిసి కాకుండా ఒంటరిగా చేయడమే మేలంటున్నారు. ఇక మధ్యస్థంగా ఉన్న వాళ్ళు ఎప్పుడూ ఒకటి రెండు రకాలకు పరిమితం కాకుండా అన్నిటినీ కలగాపులగంగా ఎంచుకుంటే ఎక్కువ కాలం కొనసాగించగలుగుతారని సూచిస్తున్నారు. మరి మీరు ఎలాంటి మనస్తత్వం కలవారు? ఎలాంటి వ్యాయామాన్ని ఎంచుకుంటారు?